వర్షాకాలంలో రోడ్డు మీద పడ్డ ప్రతి నీటి బొట్టు డ్రైన్ లోకి వెళ్లేలాగా చర్యలు తీసుకుంటామని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. గుంటూరులో డ్రైన్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తున్నట్లు చెప్పారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని డ్రైన్లలో పూడిక తీత పనులను చురుగ్గా చేపడుతున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. మాస్టర్ ట్రైనర్లు శిక్షణ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇందులో భాగంగా జూన్ 4వ తేదీన గుంటూరులో పెద్ద ఎత్తున యోగా ఆసనాలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వీధి వ్యాపారులకు గుర్తింపు కార్డులు ఇచ్చి వెండింగ్ జోన్ ఏర్పాటు చేసినట్లు కమిషనర్ వెల్లడించారు.
21 యోగా డే కాబట్టి.
వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. రెయిన్స్ స్టార్ట్ అయింది. మేము మార్చి, ఏప్రిల్, మేలో ఈ 3 నెలల్లో కూడా మరి మేజర్, మీడియం డ్రైన్స్ ముఖ్యంగా 6 నెలలకు ఒకసారి డీసిల్టేషన్ జరగాలి. అవన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చి డీసిల్టేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. అది డ్యూ టు ఈ మధ్య కురిసిన వర్షాల వల్ల కొంత డిస్టర్బ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ నడుస్తుంది. ముఖ్యంగా డ్రైన్స్ మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ వాటి కారణంగా చాలా చోట్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళందరినీ కూడా మేము అప్పీల్ చేశాము, ఈ డ్రైన్స్ మీద ఉన్న ఎంక్రోచ్మెంట్స్ తీసేయమని. వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళకి సఫిషియెంట్ టైం ఇస్తున్నాం. ఒకవేళ తీసుకోకపోతే మనమే అవి రిమూవ్ చేసి అక్కడ కూడా ఈ బ్లాకేజెస్ ఎక్కువ ఎక్కడ ఉంటున్నాయి డ్రైన్స్ మీద, మనం ఏదైతే తీయటానికి అవకాశం ఉంటుందో వర్కరు అక్కడ బ్లాకేజెస్ ఉంటున్నాయి కాబట్టి అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. రోడ్డు మీద పడ్డ వర్షపు చుక్క చక్కగా వెళ్ళి డ్రైన్లో కలవాలి. అలా కలిసిన రోజు ఎక్కడ ఈ ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు. ఆ వాతావరణం తెచ్చేదానికి మేము నగరపాలక సంస్థ ప్లానింగ్ చేసుకుని ఆ గుంటూరు నగర ప్రజలందరూ కూడా మరి యోగాంధ్ర అనే ప్రోగ్రాము ఒక నెల రోజుల ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు డిప్యూటీ సీఎం గారు, ఇతర పెద్దలందరూ కూడా దీన్ని, ఎందుకంటే గౌరవ మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు జూన్ 21న జరిగేటటువంటి ఈ వేడుకకి వైజాగ్లో జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గల్లీలో కూడా ఒక విధంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రాం జరిగేటట్లుగా ప్లాన్ చేసుకోవటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మరి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చేదానికి కొంతమంది ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి, ఆ ట్రైనర్స్ కూడా మళ్ళా ట్రైనింగ్ ఇచ్చేదానికి మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి, సో ఈ మాస్టర్ ట్రైనర్స్కి ట్రైనింగు, ట్రైనర్స్కి ట్రైనింగు ఇవన్నీ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయిపోవచ్చు ఆల్మోస్ట్. ఇది అయిన తర్వాత ఇక వీళ్ళు కన్సర్న్డ్ సెక్రటేరియట్స్కి వెళ్ళి, నగరపాలక సంస్థనే తీసుకుంటే వార్డ్ సెక్రటేరియట్స్కి వెళ్ళి అక్కడ ఎవరైతే మన దగ్గర ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మేము పార్టిసిపేషన్ చేస్తాము ఈ గుంటూరులో కానీ వైజాగ్లో కానీ ఎవరైతే ఒక యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు యోగాసనాలు నేర్పించి ఆ రోజుకి వాళ్ళని అందరినీ కూడా రెడీ చేయడం జరుగుతుంది. కాబట్టి నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇది మంచి ప్రోగ్రాం, మన రాష్ట్ర ఖ్యాతి ఎక్కువగా ఉండేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మన సెక్రటేరియట్ స్టాఫ్ వస్తున్నారు ఇళ్ళకి, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రతి ఒక్కరు పాల్గొంటే హ్యాపీ. సో ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సహకరించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో దీనిలో భాగంగా యోగాంధ్రలో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి NTR స్టేడియం ముందున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో దానికి యోగాంధ్ర స్ట్రీట్గా నామకరణం చేస్తున్నారు.